హాయ్ అమ్మా, welcome back to Saiamma kitchen. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. ఎలా ఉన్నారు? ఈవేళ బంగాళదుంప కుర్మా పెరుగు తాలింపు పెడదామని. స్కూల్ సెలవులు ఇవ్వలేదు ఇంకా మా మనవడికి. సర్లే మీకు చూపించినట్టు ఉంటుంది, వంట చేసినట్టు ఉంటుందని పచ్చడి ఒకటి కలిపాను. మా ఊళ్ళకి నేనే కలుపుతూ ఉండాలి అందరికీ, కలిపి ఇలా వచ్చానమాట. దండమ్మా చూపిస్తా. కుర్మా కింద వండుదాము అని చెప్పి వేస్తున్నాను. కొంచెం మజ్జిగ చారులోకి ఇది కూరలోకి తీసుకుందాం. తీసి ఓకే. బంగాళదుంప ఉడకపెట్టుకోండి అమ్మ. ఉడకపెట్టుకుంటే చక్కగా గ్రేవీకి బాగుంటుంది. కుర్మా అనేసరికి ఆంతిల్లో అయితే పొడవుగా కోస్తారు. ఇదిగో ఉడకపెట్టుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు, ఉప్పు, కారం, కొత్తిమీర. ఏమ్మా ఇందులో ఏమేస్తాను మీకు చూపిస్తాను. ఇదిగో పెరుగు తాలింపు పెడదామని అది కూడా చూపిస్తా. ఇదిగో మజ్జిగ చారులోకి పచ్చిమిరపకాయ, ఉల్లిపాయ, కరివేపాకు, ఆవాలు, జీలకర్ర, మెంతులు, ఎండుమిర్చి. ఓకేనమ్మా. వేసవకాలం అయ్యే పెసరపప్పు చారులు అయ్యే తాగాలి. మళ్ళీ శనగపడి దాకా.
ఓకేనమ్మా. ఇదిగో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానా. ఆల్రెడీ ఉడికిపోయిన దుంపలు కదా ఇది, దాని మీదట మరి బంగాళదుంప వేసి అందులో తిప్పేక్కర్లేదు. అదిగో కారం, కొత్త కారం, కర్ణాటక కారం కదా, చిందించేస్తుంది. కొత్తిమీర వేస్తా, వేసవకాలం కదా ఇంకా కొత్తిమీర. ఓకేనమ్మా, చాలా బాగుంటుంది ఇలా వండుకుంటే. ఇందులోకి మజ్జిగ చారు ఓపికగా చేసుకోవాలి అన్నీ. మా ఇంట్లో వండుకున్నదే మీకు చూపిస్తాం, స్పెషల్గా ఏం చూపించేది ఉండదు. కాకపోతే అన్నీ తినరు మా పిల్లలు, మ్యాచింగ్ అవ్వట్లేదు. ఇదిగో ఏం అక్కర్లేదు, ఇందులో జీడిపప్పు పేస్ట్ కూడా అక్కర్లేదు మీకు, ఇదే అంతే. ఒక్క పెరుగు బిళ్ళ వేసుకోండి. ఘాటు ఏదన్నా చంపేస్తుంది చక్కగా. నేను మనకి ఇంపార్టెంట్ గ్రేవ్, ఈ గ్రేవ్ కుదిరింది అనుకో ఏ కూర అయినా బాగుంటుంది. కాకపోతే చక్కగా స్లోగా వండుకోవాలి. కంగారు కంగారు కింద ఐలో పెట్టేసుకుని వండేసుకోకూడదు కూర. చాలామంది వంటగదిలో ఉండలేరు, పై పనులు బోళ్ళు చేస్తారు కానీ వంట అనేది ఒకటి భయం. ఇదిగో పోస్తున్నాను అరకిలో అమ్మ, బంగాళదుంపలు అరకిలో అమ్మా. అయిపోయి చక్కగా ఉడపెట్టుకుని ముక్కలు కోసుకుని, పెద్ద టైం తీసుకోదన్నమాట. కొద్దిగా ఆయిల్ పడుద్ది. బంగాళదుంప కుర్మా కదా బాగుంటుంది. అదే అంచులు అనుకో నిలువుగా చేరుతారు, ఇలా అనుకో గ్రేవ్ వస్తుంది. ఇప్పుడు ఐలో పెట్టాను.
ఓకేనా? అదిగో చూసి ఎలా వచ్చేసింది కలరు. కర్ణాటక కారం కదా, సూపర్ వస్తుంది. ఒక్క పొంగు రానిద్దాం అమ్మా. ఇదిగో మజ్జిగ చారే, సాల్ట్ ఇందులో వేసుకున్నాను. కొట్టుకోండి, కొందరు కొమ్ము కొట్టుకోవడం ఇష్టం, కొంత పెరుగు పెరుగు బిళ్ళలాగా ఇష్టం. మా వాళ్ళు ఇలా తింటారు. ఇందులో వేసాను సాల్ట్ అమ్మా. ఇక తాలింపులు చూపించాను కదా, ఇంక రెండు కలిపి చూపించేద్దామని. పెరుగు కానీ కొంచెం పుల్లగా ఉన్నా అమ్మా, కమ్మగా లేదనుకో, అవ్వ అన్నీ పెద్ద సగ్గు బియ్యం వేసుకోవాలి తాలింపులో. దీన్ని పట్టుకుంటుంది పులుపు ఉంటే బాగుంటుంది కూడా. పెద్ద సగ్గు బియ్యం వేసుకుంటే రెండు జీడిపప్పు అద్దలు వేసుకుంటే చక్కగా లాక్కుంటుంది అది. చికెన్ మజ్జిగ పులుసు కూడా పెడతాను, తెప్పిస్తాను. ఇగో ఈ కానీ చెప్తారుగా, ఇంకా మా మనవడు సెలవులు ఇవ్వలేదు. ఫంక్షన్లో తినే ఉంటారు. ఇదిగో అదిగోరా చూడండి, అయిగో ముందు పోసుకోండి, అప్పుడు బాగా ఎగుతాయి అన్నమాట. అయిగో అలా వస్తాయి తాలింపులో. అయిగో ఇప్పుడు తాలింపులు వేసుకుందాం. జీడిపప్పు అద్దలు కూడా వేసా. అదిగో చాలామంది ఆనపకాయ కట్ట వేసుకుంటారు మజ్జిగ పులుసులో. అలా కాదు, ఇది మజ్జిగ చారు. ఇది మళ్ళీ ఆనపకాయ బెండకాయ అవన్నీ వేసి తాలింపు పెడతారు, అది వేరే. మన ఇంట్లో ఏది తింటున్నాం అదే వండుకోవాలమ్మా. మీకు చూపిస్తున్నామని మేము వండితే అది తినరు మా ఇంట్లో పిల్లలు. చక్కగా ఏది తింటున్నామో మేము ఎలా చేసుకుంటాం అలాగే మీకు చూపిస్తున్నాం. నచ్చితే మట్టుకు చక్కగా వండుకోండి, ఒక్కోసారి ట్రై చేయండి. బాగుంటే మళ్ళీ మళ్ళీ ట్రై చేయండి. మీకు నచ్చలేదు అనుకో ఒకసారి ట్రై చేసి వదిలేయండి. ఓకేనమ్మా? అదన్నమాట. బాగా ఏగాక అప్పుడు వేద్దాం ఉల్లిపాయ పచ్చిమిరపకాయ. ఇదిగో మా పాప పెరుగు పోసుకోదు, మజ్జిగచారు పోసుకుంటుంది. అందుకని మజ్జిగచారు ఎక్కువ కాస్తా ఉంటాం మా ఇంట్లో. పెరుగు తాగిన వాళ్ళకి ఇలా మజ్జిగచారు పట్టించాలన్నమాట. అంటే అది పెరుగు కదా అంటాం, ఆ ఫీలింగ్ రాదంట. అప్పుడు ఈ కలర్లు వెళ్ళిపోతాయి అన్నమాట. అదిగో చక్కగా ఎగిందమ్మా. ఇదిగో ఇప్పుడు అన్నీ వేయకూడదు. అయిగో సిమ్లో పెట్టుకుని తిప్పుకోండి. పొయ్యిల కాడ అలాగే అయిపోద్ది ఎండాకాలం. ఇదిగో అయిపోయింది. ఓకేనమ్మా. అదిగో వచ్చేసాడు మా మనవడు స్కూల్ నుంచి. సెలవులు ఇవ్వలేదమ్మా, సెలవులు ఇవ్వలా. అదిగో ఇక పని ఏం కదా, అన్నీ రెడీ చేసుకుని అక్కడ పెట్టుకుంటే చూడండమ్మా. ఇప్పుడు వేసేస్తాను అనమాట. అయిపోయిందమ్మా. ఇదిగో పెరుగు పక్కనెట్టేసాను, మజ్జిచారు. ఇదిగో బంగాళదుంప కుర్మా ఇలా వండుకోండి అందంగాను. ఇందులో నుంచి జీడిపప్పు పేస్ట్ గట్ట ఏమి వేయక్కర్లేదు, కంగారు పడక్కర్లేదు. అది లేదేమో లేకపోతే కుర్మా తయారవదేమో అనుకోకండి, చక్కగా ఉంది. అదిగో మీ కళ్ళ ముందు ఏం వేసాను, ఉప్పు కారం పసుపైనా అది ఒక్క పెరుగు బిళ్ళ వేసుకుంటే చక్కగా కమ్మగా ఉంటుంది. ఓకేనమ్మా. మరి అందంగా ఇదిగో పెరుగు చూసారా, అందులో రెండు జీడిపప్పు బద్దలు వేసామనుకో పిల్లలు అందంగా తింటారు. ఏదో ఒకటి పెరుగు తిన్నోళ్ళకి నెయ్యి తిన్నోళ్ళకి ఏదో లాగిని. మా ఇంట్లో నేను నెయ్యి తినరు, అందుకని ఆమ్లెట్లు వేసేస్తాను నెయ్యి. అక్కడికే కిందకి పైకి చూస్తారు, ఏమి లేదు నూనె అంటాను. అలాగని పెట్టేస్తామే మనం, అలాగే తింటారు పిల్లల్ని ఏదో లాగిన అలాగా. ఓకేనమ్మా. అది చందమామ వచ్చింది అంటాం, చందమామ నిజంగా వచ్చి చూపించి మన పక్కకు వస్తుందా? అబద్ధంలో మంచిగా అబద్ధం ఆడటంలో తప్పులేదు. ఓకేనమ్మా. అందుకని సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ నొక్కి మీ ఫ్రెండ్స్ అందరికీ చెప్పి నా కూర నచ్చితే అందంగా వండుకుని పిల్లలకు పెట్టి మీరు తిని అమ్మ మళ్ళీ ఒకసారి వండుకుని చూసి కామెంట్ రూపంలో తెలపండి. మళ్ళీ మంచి రెసిపీతో రేపు పొద్దున్న మీ ముందుకు వస్తాను. ఓకేనా? Bye bye.